10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన ముస్లిం విద్యార్థులు ఇంటర్లో సెకండ్ లాంగ్వేజ్గా ఉర్దూను తీసుకుంటే బాగుంటుందని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని అంజుమాన్ టర్కీ ఉర్దూ సంస్థ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ షఫీ అహ్మద్ ఖాద్రీ పిలుపునిచ్చారు. తిరుపతిలోని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఉర్దూను సెకండ్ లాంగ్వేజ్గా తీసుకుంటే ఇంటర్ డిగ్రీని ఉచితంగా అభ్యసించే అవకాశాన్ని కల్పిస్తున్నామని, మెటీరియల్స్ ఉచితంగా అందిస్తామని చెప్పారు.
తిరుపతిలో, తిరుపతి పరిసర ప్రాంతాలలో ఉన్న 10th class pass అయిన ముస్లిం విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు విన్నపం. ఉర్దూ భాష అభివృద్ధి కొరకు అంజుమన్ తరఖీ ఉర్దూ తిరుపతి జిల్లా శాఖ వారు దరిదాపు 8 సంవత్సరాల నుంచి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉర్దూ అభ్యసించే పిల్లలకు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ, డిగ్రీ తర్వాత ఎంఏ వరకు మేము ఫ్రీగా వాళ్లకు విద్య బోధిస్తూ అదేవిధంగా క్వశ్చన్ పేపర్లు, టెక్స్ట్ బుక్లు కూడా మేము అందిస్తున్నాము. స్థానికంగా సరోజినీదేవి రోడ్లో ఉన్న ఏటీఎన్స్ కాలేజ్లో ఈ అవకాశాన్ని మేము కల్పిస్తున్నాము. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు అక్కడ మేము ఉచితంగా ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ తీసుకున్న విద్యార్థిని విద్యార్థులకు అభ్యాస టీచర్ని పెట్టి వాళ్లకు మెటీరియల్ కూడా సప్లై చేస్తున్నాము. ఆ తర్వాత
మీకు మంచి అవకాశం. ఇంటర్మీడియట్ నుండి మీరు ఇంకా ఉన్నత చదువుకు పోవాలంటే, ఉర్దూ చదవాలంటే మీకు విద్యా బోధన ఫ్రీగా ఇస్తూ మెటీరియల్ ఇస్తూ అన్ని సౌకర్యాలు చేసేదానికి సరోజిని నగర్లో ఉండే ఏటీఎంసీ కాలేజీలో అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని దీని ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు సయ్యద్ ఉస్మాన్ ఖాద్రి. నేను ఏటీఎన్స్ కాలేజీ నుంచి చదువుతున్నాను. నా అభిప్రాయంగా నాకు ముందు అసలు ఉర్దూ తెలియకుండా ఉండేవాడిని. దాని తర్వాత ఏటీఎన్స్ కాలేజీలో చేరినాక ఉర్దూలో నాకు ఈ 2 సంవత్సరాలు 60, 76, 76 కలిగినాయి మార్కులు. ఆ విధంగా ఆ కాలేజీలో అన్ని సౌకర్యాలు పరిగిస్తున్నారు. అట్లే అక్కడ ఉర్దూ పరంగా అందరికీ మెటీరియల్స్ సప్లై చేస్తున్నారు. డిగ్రీ వరకు అందరికీ 10th class pass అయిన అందరికీ ఆ కాలేజీలో చేరండి అని ఉర్దూలో ఉన్న అందరికీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు.